రా.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్.
ఆ?
రేంజ్కి
అదేంటిది?
డిఐజీ ఇచ్చాడు.
ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఉహుహు. ఏమన్నా సీఎం అయితే యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఉహుం. ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
ఉహుం. రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా ఇంకే నేనేం చేయలేను.
ఉహుం. వెళ్ళే
నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాకాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి, జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట.
ఉమ్.
నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నా తప్ప నీ అమ్మ కర్మ. కానీ
ఉమ్.
ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇక నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో అయితే లేదు, నా వల్ల కాదురా అసలు.
ఉమ్.